సంతనూతలపాడు నియోజకవర్గంలో వైద్య ఖర్చుల నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధి CMRF కింద మంజూరైన 394 మందికి 2,23,93,000 రూపాయల మరో 4 రోజుల్లో సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు లబ్ధిదారుల ఇంటికి వెళ్లి అందజేయనున్నారు. ఈరోజు చీమకుర్తి పట్టణంలో సూర్యానగర్, క్రిస్టియన్ పాలెం, దిన్నేపురం, ఏకల్య నగర్లలో వైద్య ఖర్చుల నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధి CMRF కింద మంజూరైన 21 మంది లబ్ధిదారులకు 15,58,148 లక్ష రూపాయల CMRF చెక్కులను లబ్ధిదారుల ఇంటికి వెళ్లి అందజేసిన శాసనసభ్యులు గౌరవ శ్రీ బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో AMC chairman Mannam Prasad, town party అధ్యక్షులు Muppari Chalamayya, cluster incharge Katragadda Ramanaiah, society chairman Punati Venkatrao, Janasena party అధ్యక్షులు తాతినేని రాము, సెక్రటరీ శేషయ్య, యూనిట్ ఇన్ఛార్జీలు గొల్లపూడి సుబ్బారావు, ఎడ్లపల్లి రాంబ్రహ్మం, రాయపాటి రాంబాబు, కందిమల్ల గంగారావు, గొల్లపూడి కోటి, గోరంట్ల రామకృష్ణ, దాసరి సురేష్, ఎడ్లపల్లి పిచ్చయ్య, జూటూరి వెంకట్రావు, కంకణంపాటి బొజ్జి, జాకీర్, ఎడ్లపల్లి సురేష్, కోటి, ఫణి, కట్టా రమణయ్య, భిక్షాలు, జాషువా, ధనికుల నాగయ్య, పారెళ్ల హనుమంతరావు, ఉడతా శ్రీకాంత్ మరియు తదితరులు.